హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను పల్లి కట్లీ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు పల్లీలను వేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని పల్లీలను వేయించుకోవాలండి. అప్పుడే మనకి పల్లీలు అన్నవి నిదానంగా లోని వరకు కూడా బాగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా పల్లీలను వేయించేసుకొని వీటి పైన ఉన్న పొట్టు మొత్తం కూడా తీసేసుకోవాలండి. ఈ విధంగా పైన పొట్టు మొత్తం కూడా తీసేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని వీటిని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. మనం ఎక్కువగా మిక్సీ పట్టినట్టయితే ఇది ముద్దగా అవుతుందండి. అందుకే ఆన్ ఆఫ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకుంటే మనకి ఇది పౌడర్లా గ్రైండ్ అవుతుంది. ఈ విధంగా పౌడర్లా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు దీన్ని నేను జల్లించుకుంటున్నానండి. మనం ఈ విధంగా జల్లించుకొని తీసుకున్నట్టయితే మనకి పల్లి కత్లీ అన్నది సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా ఒకసారి జల్లెడ పట్టుకొని మిగిలింది కూడా మరొకసారి మిక్సీలోకి వేసుకొని ఈ విధంగా జల్లించుకొని పౌడర్లా తీసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ముప్పావు కప్పు షుగర్ వేసుకున్నానండి. ఇందులో పావు కప్పు వాటర్ వేసుకోవాలి. కప్పు పల్లీలకి ముప్పావు కప్పు షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. మనం షుగర్ అంతా కూడా బాగా కరిగేంత వరకు కలుపుకోవాలి. మనకి షుగర్ అంతా కూడా కరిగిపోయి పాకం మరగడం స్టార్ట్ అయిందండి. పాకం ఒక 2 మినిట్స్ పాటు మరిగాక దీన్ని ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, ఇక్కడ వేళ్ళ మధ్యలోకి మనం పాకాన్ని తీసుకుంటే ఈ విధంగా లేత తీగ పాకం వస్తే సరిపోతుందండి. పాకం రెడీ అయిపోయింది. స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మనం జల్లించుకున్న పల్లీల పౌడర్ మొత్తం కూడా ఇందులో వేసేసుకొని ఉండలేమి లేకుండా కలుపుకోవాలండి. ఇందులో నేను కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఈ విధంగా ఉండలేమి లేకుండా మొత్తం కూడా కలుపుకొని ఇందులోకి 2 టీ స్పూన్ల పాల పౌడర్ వేసుకున్నానండి. పాల పౌడర్ అన్నది ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్లేదు. పాల పౌడర్ వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు మనం కంటిన్యూగా కలుపుకుంటూ మనం తయారు చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యాక ఈ విధంగా ఒక బటర్ పేపర్ మీదకి మొత్తం కూడా వేసేసుకున్నానండి. ఇది చల్లబడ్డాక కొంచెం గట్టి పడుతుందండి. దీన్ని స్క్వేర్ షేప్లోకి మొత్తం కూడా బర్ఫీలాగా చేసేసుకున్నాను. ఇది కంప్లీట్గా చల్లబడ్డాక ఈ విధంగా నైఫ్ తోటి ఎడ్జెస్ని మొత్తం కూడా నాలుగు వైపులా ఎడ్జెస్ని కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఎడ్జెస్ని కట్ చేసుకొని మనకు నచ్చిన షేప్లో దీన్ని కట్ చేసేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కాజు కత్లీ కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos. Bye అండి.